Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ నా బ్లాగును చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఫుల్గా ఈ వీడియోని చూసి జై శ్రీరామ్ అని కామెంట్ కూడా చేయండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, నేను ఛత్తీస్గఢ్లో ఉంటానని. ఈ ఛత్తీస్గఢ్లో సీతారాముల కళ్యాణం చాలా గ్రాండ్గా చేస్తారని మీ అందరికీ చెప్తూనే ఉన్నాను. మీ అందరికీ ఉగాది రోజు బ్లాగ్ అనేది పెట్టాను. అలాగే పంచమి రోజు చేసిన కుంకుమ పూజ కూడా బ్లాగ్ అనేది పెట్టాను. ఇది ఏడో రోజు ఉడుపురాట అండి. అమ్మవారికి ఉడుపురాట అనేది వేస్తున్నారు. ఇగో చూడండి, ఇక్కడ పందిరి అనేది చిన్నది ఆల్రెడీ వేశారండి. పందిరి వే అదే ఉడుపురాట వేసిన తర్వాతే పందిరి స్టార్ట్ చేస్తారు కదండి, అలా అందుకోసమండి ఇలాగా రాడ్లు అనేవి బిగించి వదిలేశారు. తర్వాత ఉడుపురాట వేసిన తర్వాతే పందిరి అనేది వేస్తారండి. మాకు ఇక్కడ కొబ్బరి కొబ్బరి చెట్లు ఏమి ఉండవు కాబట్టి మామూలు రెంట్ హౌస్ని తెచ్చి ప మామూలు డెకరేషన్ అనేది చేస్తారండి. ఇక్కడ కొబ్బరి చెట్లు మామిడి చెట్లు మాకేమీ ఉండవు కాబట్టి ఇలాగా పందిరి అనేది మామూలుగా వేసేస్తారండి. ఇక్కడ మామూలుగా టెంట్ హౌస్తో డెకరేషన్ అనేది చేస్తారండి. ఇక్కడ చూసినట్టయితే ఉడుపురాట అనేది స్టార్ట్ అయిపోయింది. నేను చాలా లేట్గా అనేది వచ్చానండి, అందువల్ల పూజ అనేది చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. అక్కడ పెట్టిన డబ్బాకి పసుపు రాయడము, అందులో మట్టి పోవడము, ఇవన్నీ పూజ చేసి చేసి చేస్తారండి. నేను అన్నీ అవి తీయడం చాలా వరకు మిస్ అయిపోయానండి, లేట్ అయిపోయింది ఇంట్లో పనులు చేసుకుంటప్పటికే. ఊరు నుంచి మా అక్కలు వచ్చాను అన్నాను, మా అక్కలు వచ్చారండి. ఇగో మా అక్క, మా పెద్ద పిన్ని, మా అత్త అండి. వీళ్ళందరూ ఊరి నుంచి ఈ రామనవమి కోసమే ప్రత్యేకంగా వస్తారు. అలాగే ఇక్కడ చూసారా, వీళ్ళు నవ ఇదే నవధాన్యాలు అన్నీ వేస్తారండి. ఇక్కడ ఇలా ఫోటో తీస్తున్నారని ఇలా దండం పెట్టుకున్నారు. తర్వాత దంపతులందరూ ఒకరు తర్వాత ఒకరు ఇలాగా ఫస్ట్ పా పాలు వేసి తర్వాత నవధాన్యాలని వేస్తారు. చూపించాను కదా, మట్టి పోయడము అవన్నీ దంపతులే చేస్తారండి. అవన్నీ నేను తీయడం మర్చిపోయాను. చూసారా, ఒకరు పాలు వేస్తూ ఒకరి తర్వాత ఒకరు పాలు నవధాన్యాలు అనేవి వేస్తున్నారండి. ఇక్కడ చూసినట్టయితే మా చుట్టుపక్కల ఇది ఒక గుడే ఉన్నదండి. అందుకని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళే. కంపల్సరిగా గుడికి అనేది వచ్చి ఈ కళ్యాణంలోని గుడి దగ్గర ఏ చిన్న కార్యక్రమం అయినా అందరూ వచ్చి పాల్గొంటారండి. మా వీడియోలో మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇక్కడ తెలుగు వాళ్ళందరూ గుడికి కంపల్సరీగా వస్తారండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా బ్లాగులలో కూడా ఉంటారు. ఇక్కడ చూసారా, మీకు వీళ్ళందరూ హాయ్ అనేది చెప్తున్నారు. అలాగే అలాగే జై శ్రీరామ్ కూడా అంటున్నారు. ఇక్కడ చూసారా, ముత్తైదులందరూ ఒకరితో ఒకరు మాటలు అనేవి ఆడుకుంటున్నారండి. అక్కడ పూజ అనేది కంప్లీట్ కావాల్సి వచ్చింది. అందుకని ఒకరి తర్వాత ఒకరు నవధాన్యాలు పోయడానికి దంపతులు అయిపోయిన తర్వాత అలాగా ఒకరి తర్వాత ఒకరు అనేది వెళ్ళి నవధాన్యాలు అనేవి పోస్తున్నారండి. ఇవి పోసేసిన తర్వాత పూజ అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
పూజ స్టార్ట్ చేసేసిన తర్వాత అప్పుడు లోన అనేది పూజ అనేది చేస్తారండి. ఇప్పుడు చూసారు కదా, నవధాన్యాలు పోయడం అనేది అయిపోయిందండి. ఇప్పుడు పూజ అనేది చెట్టుకి సారీ ఉడుపురాటికి చేస్తున్నారండి. ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాతే లోన మీకు ఆల్రెడీ చెప్పాను కదా నా బ్లాగ్లోని కుంకుమ పూజ అనేది చేస్తారని. ఇక్కడ చూడండి, బయట పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. అందుకలే ఇలాగా కుంకుమ పూజ చేస్తారని మళ్ళీ అందరము ఇలాగ లైన్లో కూర్చున్నామండి. పంతులు గారు అక్కడ రాట దగ్గర వేసిన అక్షింతలు అందరికీ తల మీద ఒక్కొక్కటి వేస్తున్నారండి. అలాగా మేము పూజకి అనేది స్టార్ట్ అవుతున్నాము. పంతులు గారు కూడా రెడీ అనేది అవుతున్నారనమాట పూజ చేయడానికి. ఇక్కడ పూజకి స్టార్ట్ అయిపోయామండి. ఆల్రెడీ చేస్తున్నారు పంతులు గారు, మాలలు అనేవి వేస్తున్నారండి. ఇక్కడ మాకు పువ్వులు అనేవి దొరకడం చాలా కష్టం అండి. ఇలా మల్లెపూలు చూసారా, మాలలాగా ఉండవండి. ఇలా ఒక్కొక్క సూది గుచ్చినట్టే ఉంటాయి ఇక్కడ పువ్వులు అనేవి. అవే ఈ రామనవమిలో అయితే అస్సలు పువ్వులు దొరకడం మాకు చాలా కష్టమైపోద్దండి. దేవుడికి కానీ పెట్టుకోవడానికి కూడా పువ్వులు అనేవి ఉండవు. మీకు చెప్పాను కదా, మా అక్క మా మా పిన్ని వచ్చారని. వాళ్ళు ఊరి నుంచి చామంతి పూలు, బంతి పూలు, గులాబీ పూలు అనేవి తెచ్చారండి సీతారాముల కోసం ఇలాగ మాల కట్టడానికి. అలాగే దేవుడికి నైవేద్యంగా ఇలాగ మామిడి పళ్ళు కూడా తెచ్చారండి. ఇప్పుడు సీతా అదే శ్రీరామనవమి రోజు అండి, అంటే ఆదివారం ఆరో తారీఖు నాడు చూసారా, చామంతి పూలు బంతి పూలు వేయగానే సీతారాములు ఎంత నిండుగా ఎంత అందంగా అనిపిస్తున్నారు. అలాగే సీతారాములకే కాదండి, శివపార్వతులకి అన్నిటికీ వేశాను. మీకు శివపార్వతులు అనేది చూపించలేదు. అలాగే గణేష్ స్వామికి అన్నిటికీ వేస్తారండి మాల అనేది. ఇక్కడ దీపం పెట్టుకుంటున్నాను, నేనే తీస్తున్నాను కాబట్టి నేను కనిపించలేదు. ఇక్కడ చూసారు కదా, మండపం అలంకరణ అనేది ఇలా చేశారండి, చాలా బాగా చేస్తున్నారు. మీకు మామిడికాయలు అనేవి చూపించాను కదా, చూడండి మామిడికాయలు ఒక్కోటి కడుతున్నారు పందిట్లోని. ఇక్కడ మా పాప మా బాబు చూడండి కూర్చున్నారు రెడీ అయిపోయి. ఇప్పుడు కళ్యాణం కోసం స్టార్ట్ అవుతున్నారండి. ఇంకా కళ్యాణం అనేది జరగలేదు. ఇక్కడ పంతులు గారు లోన అర్చన అది చేయించుకుంటున్నారండి. చెప్పాను కదా చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారని. ఈరోజు మాత్రం గుడి మాత్రం చాలా హడావిడిగా ఉంటుందండి. ఇప్పుడు అమ్మవారికి ఇప్పుడు బయలుదేరామండి. అమ్మవారికి మంగళసూత్రాలు తేడానికి అనేది బయలుదేరుతున్నాము. గుడి దగ్గర నుంచి ఒక పావు గంట జర్నీ అనేది ఉంటుంది. ఇగోండి నేను చూసారు కదా, నేను సింపుల్గా శారీ అనేది కట్టుకున్నానండి. తర్వాత కళ్యాణం అప్పుడు మరొక మరొక శారీ కడదామని మెత్తని చీరే కట్టుకున్నాను. నేను వీడియోలో అనేది కనిపిస్తాను చూడండి. మీరు ఎక్కువగా ఉండకపోయినా ఉంటానండి. ఇగో మా అక్కలు మా అక్కల పిల్లలు అందరూ వచ్చారండి. ఇగోండి మంగళసూత్రం తేడానికి లోనకనేది వెళ్ళాము. పెద్దవాళ్ళందరూ వెళ్ళారండి, నేను బయటే ఉన్నాను, లోనకనేది వెళ్ళలేదు. ఇక్కడ తాంబూలం ఇచ్చి అతనికి దక్షిణ ఇచ్చి మంగళసూత్రాలు మళ్ళీ బ్యాండ్ బజాలతో ఊరంతా తీసుకొని వెళ్తారండి. అలాగన చూసారు కదా, ఇగో లోనకనమాట, లోన్ ఉంటారు. అందుకని అందరము ఎల్లము, పట్నం వాళ్ళందరూ వెళ్తారు. ఇక్కడ ఈ ఫోటో అనేది తీసుకున్నాను నేను, అక్క పిన్నిలిద్దరూ ఉన్నామండి ఆ ఫోటోలోని. ముందు ఉన్నది నేనే, మీ అందరికీ తెలిసిందే కదా. ఇగోండి మంగళసూత్రాలు అనేటికి అక్కడ కూడా పూజ చేసి హారతి ఇచ్చి అతను తాంబూలం అది పెట్టి అలాగా ఇస్తారటండి. అంటే అతను కూడా హారతి అమ్మవారిది కాబట్టి పూజ చేసుకుని మనకు కూడా ఇస్తారట ముత్తైదులకి ఎవరికైనా. ఇక్కడ అతను అగరబత్తి వెలిగించి తర్వాత హారతి కూడా ఇస్తారండి. ఇక్కడ నేనే వీడియో అనేది తీస్తున్నా, నేను కాదు వేరే వారు వీడియో తీసుకుంటున్నారు. చూసారు కదండి శతమానాలు, అలాగే వెండివి ఏవో నాకు సరే ఎండివి బాస్కం అంటారు కదా అవి. ఇగో నేను మా అక్క ఇగోండి శతమానం తీసుకొని ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. చూడండి అందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు గుడికి అనేది బయలుదేరిపోతున్నాం అండి. ఇప్పుడు ఇగో శతమానం పట్టుకొని మా పెద్దమ్మ మా అత్తయ్య అనే అండి, మా అత్తయ్య వారు ఇప్పుడు గుడికి అనేది దగ్గరికి వస్తాము. ఇగో బ్యాండ్ బజాయిలతో ఇప్పుడు పానకం అనేది ఇస్తారు కదా, ఆ పానకం కోసం అందరమే ఇలాగా గుడి దగ్గరికి వస్తామండి. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. అలాగే నెక్స్ట్ బ్లాగ్ అనేది నేను త్వరలో పెడతానండి. కళ్యాణము, అలాగే ఊరేగింపు, తర్వాత ఏమో సీతారాముల పట్టాభిషేకం, ఇవన్నీ మరో బ్లాగ్లో అనేది పెడతానండి. ఫుల్ లెంత్ అయిపోవడం వల్ల నేను ఈ బ్లాగ్ అనేది ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నానండి. మీకు నచ్చినట్టయితే ఇగో ఇక్కడ పానకం అనేది ఇచ్చేసారండి. పానకం తాగేసి ఈ బ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్లోని జై శ్రీరామ్ అని పెట్టండి. కళ్యాణం బ్లాగ్ మరో టూ డేస్లో అప్డేట్ అనేది చేస్తాను. Please like and subscribe. Bye bye, keep watching.